మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పారి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడి కట్టెలు కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామిదిగో, కులాలు మతాలు కట్టిన గోడలు సామ్యవాదపు అంబేద్కరులై వస్తున్నామిదిగో, సామ్యవాదపు అంబేద్కరులై. మన శత్రువుని తిట్టినప్పుడు మీరు నిశ్శబ్దంగా చప్పట్లు కొడితే ఎలా చెప్పండి అయ్యా? అవునా కదా? తలలో పుట్టిన బ్రాహ్మణులంతా చదవాలంటిరిరో, ఛాతీల పుట్టిన క్షత్రియులంతా ఏలాలంటిరిరో, తొడలో పుట్టిన వైశ్యులు దోపిడి చేయాలంటిరిరో, పాదాలలో పుట్టిన మనలను పాతరేస్తి గదరు. ఎక్కడ పుట్టామని మనం? మనిషి అనేవాడు ఎవడైనా బుర్రకి, జబ్బకి, కడుపుకి, కాళ్ళకి ఎవడైనా పుడతాడయ్యా? పుట్టిన వాళ్ళ నుంచే చేతులు పైకెత్తండి. అమ్మ కడుపులో పుట్టిన చేతులు పైకెత్తండి. అందుకే మేము బుర్రకి, జబ్బకి, కడుపుకి, కాళ్ళకి పుట్టలేదురా. ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా, ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా,
తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా.
నీ బ్రహ్మకు దిమ్మ తిరిగేటట్టు రాతలు రాస్తున్నా, నీ బ్రహ్మకు దిమ్మ తిరిగేటట్టు రాతలు రాస్తున్నా. మనువాదానికి మరణ శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పారకట్టెలు మోస్తున్నామిదిగో, మనువాదానికి మరణ శాసనం
రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడకట్టెలు మోస్తున్నామిదిగో.
శవాలు మీద కప్పిన బట్టలు కట్టాలంటిరిరో, వేదాలింటే చెవిలో సీసం పోసినారు గదరో, శాస్త్రం చదివితే నాలుకలెన్నో కోసినారు గదరో, వేసిన శిక్షకు బదులందిస్తే ఏమైపోతారో. ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా,
ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా,
ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా,
ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకటై వస్తున్నా.
నీ బ్రహ్మకు దిమ్మ తిరిగేటట్టు రాతలు రాస్తున్నా, నీ బ్రహ్మకు దిమ్మ తిరిగేటట్టు రాతలు రాస్తున్నా.